హలో అండి, అందరికీ నమస్కారం. AZ home ఫుడ్స్కి స్వాగతం. ఇవాళ మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఆయుర్వేద ఔషధాలన్నీ ఉంటాయండి ఈ పచ్చళ్ళు. నల్లేరు పచ్చడి మా అమ్మగారు తయారు చేస్తున్నారు, చూద్దాం రండి. ఎందుకు ఆయిల్ అలా పోసుకున్నా?
దురదమ్మా, నువ్వు కింద దురద కింద ఉంటుంది.
గ్లౌజులు వేసుకుంటే సరిపోతాయి కదా.
వేసుకోవచ్చు. నేను నూనె రాసుకుంటున్నాను, బ్లౌజులు కూడా వేసుకోవచ్చు. వేసి అలా రాసుకున్నాక ఆ ఆకులు ఆ పీసులు అన్నీ ఒలిసేయాలి. అన్నీ క్లీన్ చేసుకోవాలి శుభ్రంగా.
మన ములక్కడ చుట్టూ లాగేసినట్టు లాగేస్తావా?
అంతే మరి. అలా ఒలుసుకోకపోతే బాగోవు కదా. అలా ఒలుసుకున్నాక అవన్నీ
చూడు ఎంత చక్కగా క్లీన్ చేసిందో చూసారా మా అమ్మ. ఇవన్నీ ఏంటి ముక్కలు కొయ్యాలా?
ముక్కలు కొయ్యాలి.
ఆహా.
చక్కగా అవన్నీ ముక్కలు కోసుకొని చక్కగా నీళ్ళు పోసి శుభ్రం కడుక్కురా.
ఇవ్వండి శుభ్రంగా ఇలా కడిగేయాలంట ముక్కల్ని. కడిగేసి వడకట్టేసుకొని మళ్ళీ ఒకసారి పంపు దగ్గర పెట్టానండి నేను, ఇంకేమన్నా ఉంటే బాగా క్లీన్ అయిపోతాయని. ఇలా క్లీన్ చేసేసుకొని వాటర్ పోయే వరకు ఒక పక్కన పెట్టేసుకుందాము. బాండి పెట్టాను స్టవ్ మీద, ఆయిల్ పైన
పోయి ఒక స్పూన్ ఆయిల్ పోసి శనగపప్పు, మినప్పప్పు, వేరుశనగ వేసి వేయించి వేయించాక కొద్దిగా వేసుకుంటే బాగుంటాయమ్మా, ఇవి బలమే కదా.
వేరుశనగలు బాగుంటాయండి పచ్చడికి. అవును.
తర్వాత జీలకర్ర, ఒక స్పూను నువ్వులు వేసి వేగించు.
వేగిపోయినాయి మొత్తం అన్నీ.
వేగిపోతే తీసేయి, ఓ ప్లేట్లో తీసేయి.
ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకున్నాక ఇప్పుడు ముందుగా ఏమేను
మళ్ళీ నూనె పోయి కొద్దిగా పోసి నల్లేరు ముక్కలు వేసి
నల్లేరే కదా. పచ్చిదానం పోయే వరకు వేపుకోవాలండి ఇవి. ఈ నల్లేరులో ఉపయోగాలు నీకు ఏమన్నా తెలుసా?
రక్తశుద్ధి చేస్తుందమ్మా, జలుబు దగ్గు అన్నీ పోతాయి, బొయ్యికి ఎముక బలం వస్తుంది, ఆరోగ్యంగా ఫ్రీ మోషన్ అవుతుంది, మన శరీరం అంతా చల్లబడుతుంది, అన్నిటికీ మంచిది.
చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇలాంటి పచ్చడి మనం వారానికి 1-2 సార్లు అయినా తినాలండి. ఔషధం కదండి ఇది. ఆయుర్వేదం ఔషధాలంటే ఇవేనండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేనా?
పచ్చిమిర్చి వేగించి
సరిపోతాయా చూడు పచ్చిమిర్చి.
సరిపోతాయి.
ముక్కలు ఎన్ని అవుతాయి దాన్ని బట్టి చూసుకుని వేసుకోవాలి పచ్చిమిరపకాయలు.
వేసుకోవాలి. కారం తిన్నబట్టి వేసుకోవాలమ్మా.
టమాటాలు వేసానా?
టమాటాలు వేసాక కదా కొద్ది చింతపండు వేసాయి.
చింతపండు వేసి ఇలా బాగా మగ్గించుకోవాలండి. టమాటాలు మగ్గి చల్లార్చుకున్న తర్వాత మనం ఇదిగోండి ముందుగా వేపుకున్న పప్పులు మిక్సీలో వేసుకొని తగినంత ఉప్పు, 4 ఎల్లుల్లి రేకలు వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఎంత ఔషధం ఉన్నదండి ఇందులోనూ ఆయుర్వేదం. మనకు తెలియదు కదా మన చుట్టుపక్కల ఎన్ని ఔషధ మొక్కలు ఉంటాయో, కానీ మనకు అవి ఏట్లకు ఉపయోగించుకోవాలో మనకు తెలియదు కదండి. మన పెద్దవాళ్ళని అడిగితే ఇలా ఏవి చెప్తూ ఉంటారు, అవి తెచ్చుకొని చేసుకుని తింటే కొంచెంలో కొంచెమన్నా ఆరోగ్యం వస్తుంది కదండి మనకి. ఇక్కడ నల్లేరు నలిగిందండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము.
పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టేసుకొని టమాటాలు వేసుకోవాలి. చూసారా, పచ్చిమిరపకాయలు కూడా నలిగిపోయినాయి. టమాటాలు వేద్దాం. టమాటాలు ఉడకబెట్టుకున్న తర్వాత తొక్కంతా తీసేసుకుంటే వచ్చేస్తాయండి. తీసుకొని ఇలా గుజ్జు లాంటిది ఒకటి వేసుకుంటే ఆరోగ్యంగా మంచిది. ఎందుకంటే టమాటా తొక్క త్వరగా అరగదు కదండి. వీలైనంత వరకు తీసేసుకుంటే మంచిది. చూసారా, పచ్చడి రెడీ అండి. ఎంతో రుచికరమైన పచ్చడి మనం రెడీ చేసుకున్నాం. దీన్ని తాలింపు వేసుకుందాం. ఇది ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి అండి. తాలింపుకి ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎల్లుల్లి రేఖ, కొద్దిగా ఆయిల్ పోసుకొని వేడెక్కిన తర్వాత ఈ పప్పులన్నీ వేసుకొని వేపుకుందాం. మన చుట్టుపక్కల ఉన్నంత, మనకు దొరికినంత వరకు ఇలాంటి ఔషధాలు తెచ్చుకొని, ఇది నల్లేరు పచ్చడే కాదండి, గుంటగరగరాకని ఉంటుంది, అది కూడా పచ్చడి చేసుకుని తింటే చాలా మంచిదండి. అలాంటివి దొరికితే వదలకుండా పచ్చడి చేసుకోండి. ఒకటి నెలకు ఒకసారన్నా తింటే మంచిది. చూసారా, పప్పులు చక్కగా వేగిపోయి కరివేపాకు వేసానండి. కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత మనం పచ్చడిలో అంతే అండి, తాలింపు వేసేసుకోవడం. ఎంతో రుచికరమైన నల్లేరు పచ్చడి రెడీ అండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యము. ఆరోగ్యం అంటే మరి మామూలు ఆరోగ్యం కాదంటే చాలా ఎక్కువ ఔషధాలు ఉన్న పచ్చడి అండి ఇది. మర్చిపోకుండా చేసుకొని తినండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మర్చిపోకుండా మీ లైక్ మాకు ఎంతో అమూల్యమైనది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.